బీటెక్, బీఎస్సీ అగ్రికల్చర్ జాయిన్ అవ్వాలనుకుంటున్నారా? అది కూడా 100% ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
శ్రీ గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురు నమః. శ్రీ కామేశ్వరీదేవి నమః. సుమన్ టీవీ ప్రేక్షకులకి శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించిన మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు ఈ నెల 8వ తారీఖు నుండి 14వ తారీఖు వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. మేషంలో శుక్రుడు, వృషభంలో రవి, మిథునంలో బుధుడు, సింహంలో కుజకేతువులు, కుంభంలో రాహువు, మీనంలో శని. అలాగే చంద్రుడు తుల, వృశ్చిక, ధనుసు రాశుల్లో సంచారం. తదుపరి కన్యారాశి. కన్యారాశి వారికి ఈ వారం చాలా అద్భుతంగా ఉందని చెప్పచ్చు. సప్తమంలో శని, దశమంలో గురువు, ఆరింట రాహువు, వ్యయంలో కేతువు. ఈ నాలుగు గ్రహాల సంచారం సంతాన పరంగా చక్కగా ఉంటుంది. వివాహం కొంచెం లేట్ అయినా మంచి సంబంధం కుదురుతుంది. జీవిత భాగస్వామి మీకంటే మంచి తెలివితేటలు కావచ్చు, మంచి ఉద్యోగం కావచ్చు, ఎడ్యుకేషన్ పరంగా అన్నిట్లోనూ మీకంటే ముందుంటుంది. అయితే ఎన్ని ఉన్నా కూడా దాంపత్య జీవితం మీకు చక్కగా ఉంటుంది. ఇద్దరు ఒకరినొకరు అర్థం చేసుకోవడం, ఒక రకంగా చెప్పాలంటే మీరు కొంత తొందరపడి మాట్లాడినా ఆవిడ మిమ్మల్ని వెనకేసుకురావడం, మిమ్మల్ని చక్కగా చూసుకోవడం చెప్పలేం కానీ అంతకంటే ఎక్కువగా చూసుకోవడం ఇటువంటి జరుగుతాయి. అలాగే వివాహం కాని వారి కోసం వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి మంచి సంబంధం కుదురుతుంది. ఎప్పటి నుంచో ఒక సంబంధం వచ్చి అలా నానుతూ ఉన్న సంబంధం ఏదైతే ఉందో అది ఈ వారం ఫిక్స్ అయ్యే అవకాశం గోచరిస్తుంది. ప్రేమ వివాహాలకు సంబంధించిన విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. సంబంధం కావచ్చు, ప్రేమ వివాహాల్లో విఫలమయ్యే అవకాశం కూడా ఉంది. అటువంటి విషయాల్లో మనోవేదన ఎక్కువగా ఉంటుంది. వారికి దూరంగా ఉండడం చెప్పదగింది. ఏదైనా సరే తల్లిదండ్రుల సహాయ సహకారాలు తీసుకోవడం, వాళ్ళతో మాట్లాడిన తర్వాత ముందుకు వెళ్ళడం అనేది చెప్పదగిన సూచన. ఆరింట రాహు, ఆరోగ్యపరంగా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మనోవేదన ఎక్కువగా ఉంటుంది. ప్రతి చిన్న విషయానికి మనసుకు తీసుకుని డీప్గా వెళ్ళడం అనేది మంచిది కాదు. వారు ఎవరో మోసం చేశారు, ఇబ్బంది పడుతున్నాం అనే బాధ పక్కన పెట్టి వృత్తి ఉద్యోగాల మీద కాన్సన్ట్రేషన్ చేయండి. చదువుకుంటున్న వారైతే చదువుకు మీద ధ్యాస పెట్టి మీకంటూ ఒక స్థానం సంపాదించడానికి ఎక్కువ కృషి చేయండి. ఎందుకంటే మీ కెరియర్ పరంగా బాగుంది. కెరియర్ పరంగా బాగున్నప్పుడు మిగతా విషయాల మీద పక్కన పెట్టి వాటి మీద దృష్టి సారించండి. తర్వాత అవి నిదానంగా చక్కదిద్దుకుంటాయి. అలాగే భూ సంబంధించిన వ్యవహారాలు చక్కగా ఉన్నాయి. వ్యాపార అభివృద్ధి బాగుంటుంది.
వ్యాపారంలో మంచి లాభాలు చోటు చేసుకుంటాయి. భాగస్వామ్య వ్యాపారాలు బాగా కలిసి వస్తాయి. ప్రయాణాలు కూడా అధికంగా చేయవలసిన పరిస్థితి ఉంది. అవి మంచి ప్రయాణాలని చెప్పచ్చు. నలుగురిలోనూ ఏదైనా ఒక బాధ కానీ ఉన్నప్పుడు నలుగురిలోనూ డిస్కస్ చేయకుండా ఇంట్లో వాళ్ళతోనే డిస్కస్ చేయండి. అది కొంతవరకు మీకు మేలు చేకూరుతుంది. సన్నిహితులతోటి స్నేహితులతోటి చెప్పినట్లయితే అది హేళనగా ఉంటుంది తప్ప మిమ్మల్ని మీకు సహాయ సహకారం అందించే విధంగా మటుకు ఉండదు. వాటి విషయంలో జాగ్రత్త వహించండి. విద్యార్థిని విద్యార్థులు విద్య మీద దృష్టి సారించాలి. కొంత డైవర్షన్ అనేది ఏర్పడుతుంది, డైవర్షన్ కూడా ఉంది. వాటి విషయంలో జాగ్రత్త తీసుకోండి. వైద్య వృత్తిలో కావచ్చు, సాఫ్ట్వేర్ రంగం కావచ్చు, ఎంబీఏ ఫినాన్స్ కావచ్చు, ఏదైనా సరే మీకు సంబంధించిన విద్యలో మంచి రాణింపు తెచ్చుకోగలుగుతారు. అయితే చిన్న చిన్న మధ్యలో ఇబ్బందుల వల్ల మానసికంగా కూడా కృంగిపోయే అవకాశం ఉంది. వాటిని పక్కన పెట్టి ముందుకు సాగండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూల పరిస్థితులు గోచరిస్తున్నాయి. విద్యా విషయాల్లో కూడా హైయర్ ఎడ్యుకేషన్ కోసం విదేశాలకు వెళ్ళాలని ప్రయత్నం చేస్తున్న వారికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. దైవానుగ్రహం చక్కగా ఉంది. ప్రతిరోజు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం చెప్పదగిన సూచన. అలాగే దక్షిణామూర్తి రూపం కానీ కంకణం కానీ ఆడవారు కావచ్చు, మగవారు కావచ్చు ధరించండి. ప్రతిరోజు అమ్మవారికి కుంకుమార్చన కుబేర కుంకుమతో కావచ్చు, ఆరవల కుంకుమతో కావచ్చు, ప్రతిరోజు అమ్మవారిని కుంకుమార్చన చేయండి. దానివల్ల మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఎక్కడైనా ధనం ఆగిపోయినా, రావాల్సిన బెనిఫిట్స్ రాకపోయినా కొంతవరకు ఈ వారం వచ్చే అవకాశం గోచరిస్తుంది. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 2, కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ శనివారం నాడు కానీ వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.